సాయిరామ్, నేను మీ Ashok Maharaj. జీవితంలో మార్పును తీసుకొని వచ్చేది కలర్ astrology. ఇప్పుడు నేను చెప్పేటువంటి రెమెడీ వినడానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. మనకున్నటువంటి సహజమైనటువంటి ఒక సైకాలజీ ఏంటంటే, ఖరీదైన వస్తువులు గొప్పగా పనిచేస్తాయి అనేటువంటి ఒక ఆలోచన మనలో ఉంటుంది. ఇది సహజమే. కానీ ఆధ్యాత్మికంగా వస్తువు యొక్క ఖరీదుతో సంబంధం లేదు, మనం భక్తి శ్రద్ధలతో దాన్ని ఏ విధంగా వాడుకుంటున్నాం అనే దాని మీదనే అది పనిచేస్తుంది. ఇప్పుడు మీరు చెప్పే వస్తువులు వాడితే మేము కోటీశ్వరులు అయిపోతామా స్వామి అనేవాళ్ళు కూడా లేకపోలేదు. ఇక్కడ ధనం సంపాదించాలన్నా, సమస్యలు తీరాలన్నా మన శ్రమ, మన యొక్క తెలివితేటలే ముఖ్యము. కానీ మరి అలాంటప్పుడు ఇవన్నీ ఎందుకు స్వామి అనొచ్చు. మళ్ళీ ఇంకో ప్రశ్న వస్తుంది కదా, మరి ఇవన్నీ ఎందుకు అంటే మీకు ఒక మార్గాన్ని చూపిస్తుంది, మార్పును చూపిస్తుంది, గ్రహ అనుకూలతను చూపిస్తుంది, దైవ అనుకూలతను చూపిస్తుంది, దైవ అనుగ్రహాన్ని చూపిస్తుంది. ఇప్పుడు చెప్పేటువంటి కలర్స్ క్లాత్గా తీసుకోండి. అది 3x3, 3 ఇంచుల నుంచి 3 ఇంచులు స్క్వేర్గా ఉండేటట్టు కానీ, లేదా 6 ఇంచుల నుంచి 6 ఇంచులు స్క్వేర్గా ఉండేటట్టు కానీ, లేదా 9 ఇంచుల నుంచి 9 ఇంచులు స్క్వేర్గా ఉండేటట్టు కానీ వాడుకోవచ్చు. మీరు వాడని సమయంలో ఈ క్లాత్ని ఏం చేయాలంటే, ఆ శాండిల్ అత్తరు కానీ, లేదా రోజ్ అత్తరు కానీ, లేదా జాస్మిన్ అత్తరు, ఈ మూడిట్లో ఏదైనా ఒక అత్తరు తీసుకోండి. ఒకే ఒక డ్రాప్ దాంట్లో వేయండి. ఒక చిన్న పచ్చకర్పూరం పెట్టి ఒక బాక్స్లోనో లేదా ఒక జిప్లాక్ కవర్లోనో పెట్టి ఉంచేసేయండి, భద్రపరిచేసేయండి. వాడుకునేటప్పుడు దైవ స్వరూపంగా భావించి నమస్కరించి మీ దగ్గర ఉంచుకోండి. మేష రాశి మరియు లగ్నం వాళ్ళు వాడుకోవాల్సినటువంటి కలర్స్ ఏవంటే ఎల్లో కలర్ అండ్ నీలం కలర్, లేదంటే బ్లాక్ కలర్. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి పర్లేదు. ఈ రెండు కలర్స్ని మీరు వాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకు ఈ రెండు కలర్సే వాడుకోవాలి అంటే, మేషరాశి వారికి భాగ్యాధిపతి గురుడు, గురుడి యొక్క కలర్ ఎల్లో కలర్. అదేవిధంగా రాజ్యాధిపతి శని భగవానుడు. కాబట్టి వీళ్ళిద్దరి కలర్స్ని మనం వాడుకోవడం ద్వారా ధర్మ కర్మాధిపతి యోగం అనేది కలిసి వస్తుంది. అది మీ జాతకంలో కలిసి ఉంటే ఇంకా ఎక్కువగా ఫలితాన్ని చూపిస్తుంది. ఒకవేళ మీ జాతకంలో లేకపోయినా కానీ సరే, వీళ్ళిద్దరి యొక్క కలయిక సకల కార్యాలను సిద్ధించేటట్టు చేస్తుంది. ధర్మ కర్మాధిపతి యోగాన్ని మీకు తీసుకొని వస్తుంది.
ఈ క్లాత్ ఎప్పుడల్లా మన దగ్గర ఉంచుకోవాలి అంటే గురువారము, శనివారం ఈ 2 రోజులు మీ దగ్గర ఉంచుకోండి. మిగిలిన రోజులంతా ఈ క్లాత్ని భద్రపరిచేయండి. ఇప్పటి వరకు మన ఛానల్లో ప్రతి వీడియో కూడాను ఏదో టూకీగాను ఏది పడితే అది ఇవ్వలేదు. భగవంతుడి యొక్క అనుగ్రహంతో ప్రతి వీడియో కూడాను ఏ రెమెడీ మీకు నేను అందించినా కానీ సరే దానికి కారణము, కర్త, ఆధారాలు, దాంతోపాటుగా జ్యోతిష్యంతో లింకప్ అంటే లాజిక్ అంటాం. ఆ లింకప్తో పాటు 1కి 10 సార్లు చెక్ చేసుకొని మీకు ప్రతి వీడియో కూడా భగవంతుడి దయ వల్ల అందించేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. నమ్మకంతో ఆచరించండి. మార్పు కలిగితే ఒక కమెంట్ ఇవ్వండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి. సాయిరామ్.